ఉద్యోగులకు pensioners కి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయ సంఘాల పోరాట committee U S P S C, Joint Action Committee of Teachers Organisation JACTO, Sritha commissioner గారికి, పాఠశాల విద్యా తెలంగాణ, హైదరాబాద్. విషయం ఏంటంటే service associations you USP JACTO ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు తదనంతరం ఉత్పన్నమైన సమస్యలు పరిష్కరించాలని కోరుట గురించి. ఇది వచ్చేసి మనకు వీలైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. బదిలీలు, పదోన్నతుల ప్రక్రియలో సమయాభావం, సాంకేతిక సమస్యల వలన కొందరు ఉపాధ్యాయులు నష్టపోయారు. ముఖ్యంగా ఎస్జిటి వెబ్ ఆప్షన్స్ సందర్భంలో అప్రకటిత రేషనేషన్ అమలు చేస్తూ ఖాళీలను బ్లాక్ చేయడం, సమయం తక్కువగా ఇవ్వడం, బదిలీ అయిన అందరినీ రిలీవ్ చేయకపోవడం వలన పలువురు ఉపాధ్యాయులకు నష్టం జరిగింది. పలు పాఠశాలలో ఉపాధ్యాయుల అసమతుల్యత ఏర్పడింది. ప్రధానంగా ప్రాథమికోన్నత పాఠశాలలో సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి ఏవైతే పరిష్కరించాల్సిన అంశాలని వాళ్ళు కొన్ని మెన్షన్ చేశారు. బదిలీ అయిన ఉపాధ్యాయులు అందరినీ రిలీవ్ చేయాలి. ఉపాధ్యాయులు అసలే లేని లేదా కొరత ఉన్నటువంటి పాఠశాలలో తాత్కాలిక ఉపాధ్యాయులు అంటే ఒక విధంగా బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులను వెనక్కి రప్పించడం అలాంటిది చేయాలని చెప్పేసి ఏర్పాట్లు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. బదిలీల్లో సాంకేతిక సమస్యల కారణంగా లేదా సమయభావం మరియు అవగాహన లోపంతో పొరపాటుగా ఆప్షన్స్ ఇవ్వడం వలన నష్టపోయినటువంటి ఉపాధ్యాయుల అప్పీల్స్ని పరిశీలించి సానుకూలంగా పరిష్కరించాలి. స్పౌస్ పాయింట్లను దుర్వినియోగం చేసినటువంటి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ జీవో జీవో మూడు వందల పదిహేడు అమలు కారణంగా నష్టపోయి పరస్పర బదిలీల ద్వారా జిల్లాలు మారిన ఉపాధ్యాయులకు ప్రస్తుత పోస్టులో రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తయినందున మిగిలినటువంటి ఖాళీల్లో డిఎస్సి నియమ నియామకాలకు ముందే వారికి బదిలీ అవకాశం ఇవ్వాలి. నిజంగా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే చాలామంది మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్లో వచ్చి ఉంటారు, వాళ్ళకి అవకాశం రాకపోయినది కాబట్టి ఒకసారి అవకాశం ఇస్తే సంతోషంగా ఉంటుంది. పదోన్నతుల్లో సీనియారిటీ, మోస్ పోస్టింగ్, రోస్టర్ పాయింట్లలో నష్టం జరిగినటువంటి ఉపాధ్యాయుల అప్పీల్స్ని వెంటనే పరిష్కరించాలి. పదోన్నతుల్లో నాన్ జాయినింగ్ లెఫ్ట్ ఓవర్ ఖాళీలకు రెండవ విడత కౌన్సిలింగ్ నిర్వహించాలి. మల్టీ జోన్ వన్ అండ్ టూలలో ఖాళీగా ఉన్నటువంటి ఉన్నత పాఠశాలల గెస్టెడ్ ప్రధానోపాధ్యాయుల పోస్టులను ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలి. అలాగే మోడల్ స్కూల్ బదిలీలకు సంబంధించి హైకోర్టులో ఉన్నటువంటి కేసులు సత్వరమే పరిష్కరించి బదిలీలు అమలు చేయాలి. కేజీబీవీ, యూఆర్ఎస్లలో అలా ఇబ్బందుల సారీ సిబ్బందికి ఖాళీలో ఉన్నటువంటి వాటికి బదిలీ నిర్వహించిన అనంతరమే నూతన నియామకాలు చేపట్టాలి.